గౌరవ సభ్యుల దృష్టికి కూడా తీసుకొస్తామని అధ్యక్ష. Thank you.
Honourable member.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, ఫ్యూచర్ సిటీకి సంబంధించి మంత్రివర్యులు ప్రణాళిక ఉంది, ముందుకెళ్తామని చెప్తా ఉన్నారు. దానికి సంబంధించిన ఇప్పటివరకు ఏమైనా ల్యాండ్ అక్విజిషన్ చేశారా? చేస్తే ఎన్ని ఎకరాలు చేశారు? చేసిన ల్యాండ్కు రైతులకు ఏమైనా కాంపన్సేషన్ ఏ విధంగా ఇచ్చారు? అక్కడ ఒకటి నడుస్తూ ఉంది అధ్యక్ష. సార్ చెప్తా ఉంటే ఫ్యూచర్ సిటీ అని, కానీ అందరు ఫోర్త్ సిటీ అంటున్నారు, ఫోర్ బ్రదర్స్ సిటీ అంటున్నారు, పేపర్లలో వస్తూ ఉన్నాయి, ప్రజల నాడులో వింటూ ఉన్నాం. సార్ నేను పేరు తీసుకోలే సార్, శ్రీధర్ బాబు సార్ పేరు తీసుకోలే, నేను పేరు తీసుకోలే సార్.
మన రాజుగారు అన్వాంటెడ్ కామెంట్స్ చేయకండి. అటువంటి ఏమైనా ఉంటే I will delete them from the records.
Sir అసెంబ్లీలో బట్టలిప్పి కొడతా అన్న వాళ్ళకేమో రూల్స్ వర్తించవు, మాకు రూల్స్ వర్తిస్తాయి అధ్యక్ష.
ఇది ఈ హౌజ్లో మాత్రమే మాట్లాడండి, బయట హౌస్ గురించి మాట్లాడొద్దు.
హౌజే అధ్యక్ష. ఒక గౌరవప్రదమైన హోదాలో ఉన్న వాళ్ళు బట్టలు ఊడదీసి కొడతామంటేనేమో అభ్యంతరం ఉండదు అధ్యక్ష.
బయట మాట్లాడినవి ఇక్కడ మాట్లాడొద్దు. దీనికే మనకు రూల్స్ పద్ధతి ఉంది, ఆ పద్ధతి ప్రకారమే మనం పోవాలి.
ఒక దానికి అభ్యంతరం ఉండదు అధ్యక్ష. ఎవరి పేరు తీసుకోకుండా మాట్లాడితే అభ్యంతరం ఏంది అధ్యక్ష?
ఎవరిది అది
వారికో చట్టం మాకో చట్టమా అధ్యక్ష? చట్టం అధికార పార్టీ వాళ్ళ చుట్టమైందా అధ్యక్ష?
అన్వాంటెడ్ ఇష్యూస్ మాట్లాడకండి. నీ ప్రశ్న మీద నీ సప్లిమెంటరీ అడుగు తప్ప
ఏంది అధ్యక్ష ఇది? కాదు అధ్యక్ష, నాకు మాత్రమే రూల్స్ వర్తిస్తాయి అధ్యక్ష.
అందరికి వర్తిస్తాయి రూలు.
బట్టలు ఊడదీసి కొట్టడం, ఉరికించి కొట్టడం, పండబెట్టి అసెంబ్లీలో అన్నారు అధ్యక్ష.
అది బయట మీరు బయట మాట్లాడుకోండి, హౌజ్లో కాదు, హౌజ్లో కాదు.
గౌరవ ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో మాట్లాడారు. ఆ మంత్రి గారు మరి అప్పుడు అబ్జెక్షన్ చెప్పాలి కదా, ఇక్కడ ఉన్న మంత్రులు అబ్జెక్షన్ చెప్పాలి కదా ముఖ్యమంత్రి గారు మీరు అలా మాట్లాడకూడదని.
I will delete the. రాజుగారు, ప్రశ్నకు మీరు సప్లిమెంటరీ వేస్తారా వేయరా?
కాదు సార్, మాకేనా చట్టం అధికార పార్టీకి చుట్టమైందా అధ్యక్ష?
మీరు సప్లిమెంటరీ వేస్తారా వేయరా?
సార్ అధ్యక్ష, మీ అనుమతితో తప్పకుండా మాట్లాడతాను అధ్యక్ష, దానికి ఏమి ఇది లేదు. నేను ఏమంటున్నానంటే సరే, మాకు ఒక చట్టం వాళ్ళకు ఒక చట్టం ఉంది, అంబేద్కర్ గారు రాశారు అధికార పార్టీకి ప్రతిపక్ష వాళ్ళు అంటే నేనేం చేయలేను అధ్యక్ష. మరి వారు అదే సభలో మనం మరి వారు మాట్లాడారు, వారు కూడా ఉన్నారు పెద్దలు, వారు అంటే నాకు చాలా గౌరవం అధ్యక్ష.
Please please
చూసారు ఇంకా అదే చెప్పబోతున్నారు, ఇంకా మా ఇంకా మాట్లాడుతున్నారు 10 ఏళ్ళు చూసామని అధ్యక్ష. ఇబ్రహీంపట్నంలో సంబంధించి వారు కూడా అక్కడ ప్రాతినిధ్యం వహించారు పార్లమెంట్ సభ్యులుగా. ఇప్పుడు సరే ఫ్యూచర్ సిటా, ఫోర్త్ సిటా, ఫార్మా సిటా అధ్యక్ష. గతంలో మేము ఫార్మాసిటీ కోసం ల్యాండ్ అక్విజిషన్ చేస్తున్న సందర్భంలో ప్రభుత్వ పెద్దలందరూ కూడా, వెంకటన్న కూడా అక్కడ ఎంపీ గారు కాబట్టి ఇక్కడ గౌరవ సార్ నిన్న కూడా చెప్పాను నేను, గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఇప్పుడున్న Revanth Reddy గారు కూడా ఆ భూములు వాపసు ఇస్తామన్నారు అధ్యక్ష. మరి ఏ అవసరం కోసం ఇప్పుడు ఫ్యూచర్ సిటీ చేస్తూ ఉన్నారు అధ్యక్ష? మేము ప్రభుత్వంగా ఉన్నప్పుడు చాలా దూరదృష్టితో ప్రపంచంలోనే కరోనా వస్తుంది అధ్యక్ష, వ్యాక్సిన్ అందించిన చరిత్ర మనది అధ్యక్ష. కాబట్టి మా ముఖ్యమంత్రి గారు దూరదృష్టితో ఫార్మాసిటీకి ల్యాండ్ అక్విజిషన్ చేశాము అధ్యక్ష. కాంగ్రెస్ నాయకులుగా ఆ రోజు వాళ్ళకి ల్యాండ్ వాపసు ఇచ్చేస్తామని మాట్లాడారు. ఇప్పుడు ఆ ల్యాండ్ ఇస్తున్నారా, లేదా అదే ల్యాండ్ ఫ్యూచర్ సిటీ చేస్తున్నారా, లేదా ఫ్యూచర్ సిటీకి ఇంకా వేరే అక్విజిషన్ చేస్తున్నారా? ఒకటి అధ్యక్ష. ల్యాండ్ అక్విజిషన్కు వ్యతిరేకంగా మాట్లాడిన గత నాయకులు, ప్రస్తుత పాలకులు రైతులను ఊచలు లెక్కించి మరీ భూములు తీసుకుంటా ఉన్నారు అధ్యక్ష. మీరు చూశారు, మీరు రైతు నాయకులుగా, రైతులు అంటే మీకు బాగా ప్రేమ, మీకు తెలుసు. లగచర్ల ఉదాహరణ మనం తీసుకున్నాం అధ్యక్ష, అక్కడ చూసాము కూడా మనం. కాబట్టి నేను అవన్నీ ప్రస్తావించకుండా నేను మంత్రి గారిని అడిగేది ఏంటంటే, మీరు ఇప్పటి వరకు ఫ్యూచర్ సిటీకి సంబంధించి అధ్యక్ష అక్కడ రోడ్లు వేస్తూ ఉన్నారు, పెద్ద పెద్ద నేను అంటేనే వాళ్ళు కాంట్రవర్సీ చేస్తూ ఉన్నారు, కార్లు తిరుగుతూ ఉన్నాయి, రియల్ ఎస్టేట్ బ్రోకర్లు తిరుగుతూ ఉన్నారు, అక్కడ అసైన్ ల్యాండ్లు తక్కువ రేటుకు తీసుకుంటూ ఉన్నారు, ఒక విమర్శ వస్తూ ఉంది అధ్యక్ష. దానికి సమాధానం చెప్పాల్సింది విజ్ఞప్తి చేస్తాను.
Honourable minister.
మా గౌరవ